రాష్ట్రీయ స్వయంసేవక్ ఆధ్వర్యంలో హిందూ సామ్రాజ్య దినోత్సవం సందర్భంగా భీమవరం పట్టణంలో శౌర్య యాత్ర నిర్వహించారు. చిన్న అమిరంలోని విజ్ఞాన భారతి స్కూల్ నుంచి ప్రారంభమైన శౌర్య యాత్రలో ఛత్రపతి శివాజీ విగ్రహంతో కాషాయి జెండాలతో ఛత్రపతి శివాజీకి జై అంటూ వందలాది మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, హిందూ బంధు కుటుంబాలు, సత్సంగాల మహిళలు ఛత్రపతి శివాజీ గాథలను పాటలుగా ఆలపిస్తూ భీమవరం గునుపూడిలోని శ్రీ ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ అమ్మవారి దేవస్థానం వరకు శౌర్యయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ సంఘ చాలక్ మంతెన రామచంద్రరాజు మాట్లాడుతూ మొఘలులు అసుర పాలన నుండి భారత భూమిని విముక్తం చేసి ఛత్రపతి శివాజీ మహారాజు తన సామ్రాజ్యానికి హిందూ సామ్రాజ్యంగా నామకరణం చేశారని, శివాజీ పట్టాభిషేక మహోత్సవాన్ని హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకుంటున్నామని, ఛత్రపతి శివాజీ పరిపాలన దక్షత, సైన్య విస్తరణ, ఇక మహిళలకు రక్షణ వంటి అంశాలు నేటికి స్ఫూర్తిదాయకంగా నిలిచాయని వారు తెలియజేశారు.
గుణాలు గల అధిక పరంపర, రకరకాలుగా అనేక రకాల గొప్ప మనస్తత్వాలు కలిగిన ఈ పరంపరకి హిందుత్వం అనేది పర్యాయ పదం. ఈ హిందుత్వాన్ని అనేది మనం అధికంగా గౌరవించుకోవటానికి, అధికంగా గుర్తించుకోవటానికి ఇది ఒక బలమైన కారణం. ఈ రోజున భారత ప్రపంచం అంతా కూడా పాశ్చాత్య దేశాలు హిందూ జీవన విధానం వైపు చూస్తున్నాయి. మనమంతా కూడా ఈ సమయంలో మన ఎన్నికల సమయంలో కూడా మన ఐకమత్యాన్ని మనం చాటుకున్నాము. ఈ రోజున సమాజానికి దేశభక్తి, ఆధ్యాత్మికత అలవరచవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మంచి వాతావరణానికి మనం అందరూ కలిసి పనిచేస్తే తప్పనిసరిగా భారతదేశం తిరిగి విశ్వగురు స్థానాన్ని సాధించడంలో ఏమాత్రం సందేహం లేదు. భారత్ మాతాకి జై.
కే రారాజు 50 సంవత్సరాలు జీవించినప్పటికీ కూడా ఛత్రపతి శివాజీ మరి సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవడంలో, సైన్యాన్ని మరి కొత్త సైన్యాన్ని తయారు చేయడంలో ఓ దిట్ట అయినటువంటి రాజు. అటువంటి రాజు స్త్రీలకు ఇచ్చినటువంటి గౌరవ మర్యాదలు ఆయన చరిత్రలో నిలిచిపోయారు. అటువంటి ఛత్రపతి శివాజీ సామ్రాజ్య దినోత్సవ సందర్భంగా మరి త్రయోదశి, జ్యేష్ఠ మాసంలో వచ్చే త్రయోదశి నాడు ఆయన పట్టాభిషేకం చేయడం జరిగింది. ఆ సందర్భంగా భారతదేశం అంతటా అన్ని రాష్ట్రాల్లో, అన్ని పట్టణాల్లో కూడా ఈ సామ్రాజ్య దినోత్సవ మహోత్సవాలు అనేవి నిర్వహించడం.